దయ్యాలు వేదాలు వల్లించినట్టు జగన్పై కౌంటర్ల వర్షం జగన్ మాటలు దెయ్యాలు వేదాలు వల్లించినట్లు ఉందని వ్యంగ్యాస్త్రాలు గుప్పించారు రాష్ట్రంలో చోటు చేసుకుంటున్న హింసాత్మక ఘటనలకు వైసీపీ నేతలే ఆధ్యులని ఆరోపించారు దెబ్బలు కొట్లాటలతో అల్లకల్లోల వాతావరణం సృష్టించారని మండిపడ్డారు అలాంటి నేతలు ఇప్పుడు ప్రజాస్వామ్యం గురించి మాట్లాడుతుంటే హాస్యాస్పదంగా ఉందని చురకలంటించారు అబద్దాలు ఆడటం వారికి వెన్నతో పెట్టిన విద్య అని తూర్పారబట్టారు దమ్ముంటే జగన్ రెడ్డి తన బాబాయి వైఎస్ వివేకా హత్యపై ఢిల్లీలో ధర్నా చేయాలని డిమాండ్ చేశారు చిన్నపిల్లలకు ఇస్తే బయటకు వచ్చినట్లు జగన్ రెడ్డికి శవం కనిపిస్తే బయటకు వస్తున్నాడని మంత్రి సెటైర్లు వేశారు వైసీపీ నేతలు నిజంగానే ప్రజాస్వామ్యం కోరే నాయకులైతే ముందుగా వివేకా హత్యపై సీబీఐ ఎంక్వైరీ కోరాలని అన్నారు డ్రైవర్ను చంపి డోర్ డెలివరీ చేసిన ఓ హంతకుడు ప్లకార్డులు పట్టుకుని ప్రజాస్వామ్యాన్ని కాపాడాలనడం సిగ్గుచేటని ధ్వజమెత్తారు రాజ్యాంగాన్ని అమలు చేసుకుంటూ వెళ్ళినటువంటి నాయకులు ఈరోజు సిగ్గు లేకుండా ప్రజాస్వామ్యం బాగలేదని ప్రజాస్వామ్యం ఇబ్బంది పడుతుందని మాట్లాడడం గవర్నర్ దగ్గరికి వెళ్ళి లెటర్లు ఇవ్వడం రాష్ట్రపతి పరిపాలన పెట్టాలనడం చూసుకుంటే నవ్వు రావట్లే మీకు అందరికీ నాకైతే ఎంత హాస్యాస్పదంగా ఉందంటే దెయ్యాలు వచ్చి వేదాలు చెప్తున్నట్టు ఉంది గులివింద గింజ కింద నలుపు చూసుకోకుండా మాట్లాడుతున్నట్టుంది నాకు అసలు దెబ్బలాట్లకి బూతులకి కొట్టుకోవడానికి అర్జులే మీరు దెబ్బలాడుకోవడానికి మొదటి అడుగేసిందే మీరు గత ఐదు సంవత్సరాలుగా మంచోళ్ళ అన్న వాళ్ళు మీరు ఎక్కడైనా ఉంచారా జగన్మోహన్ రెడ్డి అసలు ఇతను ఎలా మాట్లాడుతున్నాడో నాకు అర్థం అవడం లేదు కానీ అంట ఆయనకి గవర్నర్ దగ్గరికి వెళ్ళి అర్జీ ఇస్తున్నాడంట మరి మీ బాబాయ్ చచ్చిపోయినప్పుడు ఎందుకు నువ్వు గవర్నర్ దగ్గరికి వెళ్ళి అర్జీ ఇవ్వలేదు రాష్ట్రపతి పరిపాలన పెట్టాలట గత ఐదు సంవత్సరాలు ప్రతిరోజు రాష్ట్రపతి పరిపాలన పెట్టాల్సిన టైమేనే మరెందుకు ఆ రోజు అడగలేదు ఆ రోజు నిజంగా బాబాయ్ చనిపోతే బాబాయ్ గుండుపోటని చెప్పింది ఎవరు మీరేగా ఫస్ట్ బాబాయ్ గుండుల పోటని చెప్పిన తర్వాత తర్వాత వాళ్ళ కూతురికి అనుమానం వచ్చి ఏమిటి అని ఆరా తీస్తే ఇంటి బ్లడ్ ఉంటే లేదు మా నాన్నగారు గుండుపోటు కాదని ఆవిడ అనుకుంటుందని అప్పుడొచ్చి అన్నదమ్ములిద్దరు పాటు ఇంకొక ఆయన ఉన్నాడు కదా ఎంపీ ఇద్దరు వచ్చి వీళ్ళిద్దరూ డ్రామాలు వెళ్ళారు అప్పుడు ఇలా కొట్టారు ఇలా చంపారు ఇలా లాగారు అని పూర్తిగా కండ కండఖండాలుగా గొడ్డలతో నరికి చంపేస్తే గుండుపోటం చెప్పినటువంటి దొంగ కలాడిన మీరు ఈరోజు ప్రజాస్వామ్యం గురించి మాట్లాడతారు ఈ ఇద్దరు అన్నదమ్ములే చంపేశారని ఆ ఇద్దరు అక్క చెల్లెళ్ళు సొంత అక్క ఇద్దరు ఒక పక్క షర్మిళ గారు ఇంకో పక్క సునీత గారు ఇద్దరునో ఈ ఇద్దరు అనదమ్ములే చంపేశారు అని డైరెక్ట్గా చెప్పిన రోజు మీకు మాటలు ఏమయ్యాయి రోజు ఎందుకు సిబిఐ ఎంక్వైరీ పెట్టలేదు నిజంగా ఢిల్లీ వెళ్ళి ఈరోజు మీరు ధర్నా చేయడం కాదు ఢిల్లీ వెళ్ళి సిబిఐ ఎంక్వైరీ మీ చిన్నాన్న ఎవరు చంపారో వెయ్యగలవా నీకు ధైర్యం దమ్ముంటే సీబీఐ ఎంక్వైరీ కోరుకోగలవా ఎవరు చంపారో అది చెయ్యలేవు ఎందుకంటే మీ ఇంట్లోనే చంపారు మీరేమో ప్రజాస్వామ్యం గురించి మాట్లాడుతున్నారు ఈరోజంట ఎవరైనా కక్షపూరితంగా ఒకరికొకరు కొట్టుకుంటే అది మా మీద ఆపాదిస్తారు కక్షపూరితంగా ఎవరెవరైనా చంపుకుంటే అది మా మీద ఆపాదిస్తారు వెంటనే అబద్ధాలు ఆడడం మీకు వెన్నతో పెట్టిన విద్యలా ఉంది ఎందుకంటే మొదట్నుంచి అదే మీ బాబాయిని చంపేసిన తర్వాత మీరే చంపేసి గుండుపోట పెద్దబద్ధం ఆడిన వాళ్ళు చిన్న చిన్న అబద్ధాలు ఆడరని మేమైతే అనుకోవడం లేదు ఎందుకంటే మీకు ప్రజాస్వామ్యం అని కానీ మనుషులని కానీ మానవత్వం అని కానీ కూడా ఎక్కడా కనిపించలేదు జగన్ రెడ్డి నీకు ఈరోజు మీరు మాట్లాడుతున్నారే ముప్పై ముగ్గురు చనిపోయారు సిగ్గనిపించట్లే మాట్లాడడానికి ముగ్గురు నలుగురు ఎక్కడో మీరే నరుక్కొని మీరే చంపేసుకొని ముప్పై ముగ్గురు చనిపోయారు ముప్పై వేల మంది ఆడపిల్లలు కనిపించకుండా పోతే ఆ రోజు ఏమైంది మాటలు గత ఐదు సంవత్సరాలుగా ముప్పై వేల మంది ఆడపిల్లలు మేం చెప్పలే అది రిపోర్ట్లు చెప్తున్నాయి గవర్నమెంట్ రిపోర్ట్స్ చెప్తున్నాయి ఆ రోజు ఏమైంది ఆ రోజు ఏ గవర్నర్ని కలిసావు తాడేపల్ల కొంపలో పరదాలు వేసుకొని కూర్చున్నావు ఇతనికి ఏంటంటే చిన్నపిల్లలకు చాక్లెట్ ఇస్తే బయటకు వచ్చినట్టు ఈయన శవం కనిపిస్తే బయటకు వస్తాడు నవ్వడానికి శవం కనిపించగానే శవం ఎక్కడ దొరుకుతుందా అని అది ఏమి అలవాటం నాకు అర్థం కాలేదు కొన్ని సినిమాల్లో నేను చూశాను ఎవరైనా ఏడుస్తూ ఉంటే ఈయన నవ్వుతూ ఉంటాడు ఎదురుగున్నాయను అలా ఉందన్నమాట ఎవరికైనా ఎవరైనా చనిపోతే వెంటనే పరదాలను వదిలేసి వెంటనే అక్కడికి వచ్చేసి వాళ్ళని పలకరించడు నవ్వుతూ పథకాల గురించి మాట్లాడతాడు ఈయన మైండ్ ఏంటో ఆ పద్ధతి ఏంటో నాకు అస్సలు అర్థం కాలే మీరు మాట్లా ఇలా మాట్లాడుతున్నారే మరి ఆ రోజు డాక్టర్ సుధాకర్ గారిని నడి రోడ్డు మీద చంపారే నడి రోడ్డు మీద మీవే మీ వాళ్ళే చేశారే మరి అతని గురించి ఎందుకు మాట్లాడట్లేదు మీ సొంత చిన్న గురించి ఎందుకు మాట్లాడు డాక్టర్స్ సుధాకర్ గారు తర్వాత డాక్టర్ అనితారాణి గారు డాక్టర్ అచ్చన్న గారు వాళ్ళని ఎంత హింసలు పెట్టారే ఎందుకు దాని గురించి మాట్లాడరు పూర్తిగా అసలు ఈరోజైతే అసెంబ్లీకి ఒక మహానుభావుడు వస్తుంటే నాకు సిగ్గు అనిపించింది దేవాలయం లాంటి అసెంబ్లీకి ఒక డ్రైవర్ని చంపేసి డోర్ డెలివరీ చేసి పెద్ద ఉత్తముళ్లాగా మళ్ళా వచ్చి ఈరోజేమో ప్రజాస్వామ్యం కూనే అయిపోతుంది అంటున్నాడు ఒక ఆయన ఆయన అసలు ఏం మాట్లా వాళ్ళు వచ్చి ప్రజాస్వామ్యం గురించి మాట్లాడుతున్నారే నెల రోజులు రెండు నెలలు చంపేశాను నొప్పుకొని జైల్లో ఉండి వచ్చినతను సుబ్రహ్మణ్యం ఒక దళితుణ్ణి చంపేశారు ఈరోజు ఆ మహానుభావుడు వచ్చి ఎన్ని మాటలు మాట్లాడుతున్నాడు అంటే పూర్తి మళ్ళీ చూస్తే అనంతమంతా చెప్పినటువంటి అనంతబాబు ఏదో ఈయనకి అస్సలు ఎక్కడా ఏ మచ్చలైనట్టు ఎంత దారుణం అంటే డ్రైవర్ని చంపేసి డోర్ డెలివరీ చేశాడు ఆయన జైల్లో ఉండొచ్చాడు ఈరోజు ఆయన ప్లకార్డులు పట్టుకొని ఆయన బయటేమో తిరుగుతున్నాడు అంటే దెయ్యాలు వేదాలు వల్లించడం కాదా ఇది ఒకరు కాదు ఇద్దరు కాదు యాక్చువల్గా అయితే ఓం ప్రతాప్ కోడికత్తి సీను మీకు సాయం చేయడానికి చేశాడో దేనికి తెలియదు కానీ ఐదేళ్ళు ఉంచారు పాప దళిత యువకుడిని లోపల అలాగే హనుమాయమ్మ స్నేహలత రమ్య వెంకాయమ్మ